సమాజ శ్రేయస్సు కోరుతూ స్వలాభం ఆశించకుండా తన యావదాస్తిని సమాజానికి దానం చేసిన శ్రీ కృత్తివెంటి పేర్రాజు పంతులు ఉన్నత సేవలు స్ఫూర్తిదాయకమని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పేర్కొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో శ్రీ కృత్తివెంటి పేర్రాజు పంతులు విద్యా ప్రాంగణంలో జరిగిన ఎడ్యుకేషనల్ ట్రస్ట్ నూతన పాలక మండలి ప్రమాణ స్వీకార మహోత్సవంలో మంత్రి సుభాష్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. తొలుత ట్రస్ట్ నూతన చైర్మన్గా సలాది వెంకటప్ప నాయుడు, మాస్టర్ సభ్యులుగా మార్ని సుబ్బారావు, కొండపల్లి చిరంజీవి, రవికుమార్, బాలంత్రపు లక్ష్మి, సరస్వతి, షిరిగినీడి దుర్గా ప్రసాదరావు, అంపోలు వరలక్ష్మి, నరల సురేష్, బండి సత్యవాణి, ముచ్చుమిల్లి సుజాత తదితరులు మంత్రి Subhash, AMC chairman Akkala Rishwanth Rai, Satyam Vasamsetti foundation chairman Vasamsetti Satyam, Janasena incharge Polishetty Chandrasekhar తదితరుల ఆధ్వర్యంలో వేద పండితుల ఆశీర్వచనం మధ్య ప్రమాణ స్వీకారం చేశారు. దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ బాలాజీ రాంప్రసాద్ పాలక మండలిలో ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం జరిగిన సమావేశంలో మంత్రి సుభాష్ మాట్లాడుతూ సమాజ సేవ కోసం నిరుపేదలకు విద్య అందించేందుకు పేర్రాజు పంతులు తన యావదాస్తిని దారదత్తం చేయడం అభినందనీయమన్నారు. ఆనాడు నిస్వార్థంగా 96 ఎకరాలు ఇచ్చిన దానం నేడు లక్షల మంది విద్యా అభివృద్ధికి ఉపయోగపడుతుందన్నారు. పాలిటెక్నిక్ కళాశాల, వెటర్నరీ కళాశాల, జూనియర్ డిగ్రీ కళాశాల విద్యార్థి విద్యా వ్యాప్తి జరుగుతుందన్నారు. పేర్రాజు పంతులు ఆశయాలు నెరవేర్చేందుకు, పూర్వ వైభవం తెచ్చేందుకు నూతన పాలక కమిటీ చైర్మన్ నాయుడు మాస్టర్ ఆధ్వర్యంలో కృషి చేయాలన్నారు.
చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించబోతున్నటువంటి సలా శ్రీ కృత్తివెంటి పేర్రాజు పంతులు గారి యొక్క దివ్య విగ్రహానికి పూలమాల ఆవిష్కరణ చేస్తూ
ఎడ్యుకేషనల్ ట్రస్ట్ నాకు ధర్మకర్తగా నియమించబడి ఉన్నందున ధర్మకర్తగా నా విద్యుత్ ధర్మమును యోగ్యముగాను నమ్మకముగాను శక్తివంచన లేకుండా న్యాయ దృష్టితోనూ.
దేవి ఆలయ చైర్పర్సన్ శ్రీ గణేష్ శర్మ గారిని కూడా వేదిక మీద.
కిందది మనసులో చదువుకోవాలండి. ధర్మకర్తగా రహస్య రక్షణ ప్రమాణ స్వీకారం కిందది మీ మనసులో చదువుకోవాలి.
నేను వారికి కప్పాలని అదేవిధంగా పేర్రాజు పంతులు యొక్క మునిమనవరు గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానం పలుకుతున్నాం. గౌరవ మున్సిపల్ కౌన్సిలర్ గారు, గౌరవ స్టాలిన్ గారు, గౌరవ చింతపల్లి వీరభద్రరావు గారు, గౌరవ గొల్లపల్లి కృష్ణ గారు, గౌరవ మేడిశెట్టి శేషారావు గారు, గౌరవ మేడిశెట్టి సూర్యనారాయణ గారు, గౌరవ సాల్వాలు కప్పాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా.